పేరు పేరున నమస్కారాలు చేసుకుంటూ తెలియజేస్తా ఉన్నాను. కోతుల బెడద ఉన్నది, కుక్కల బెడద ఉన్నది. కోతుల బెడద కూడా నేను గెలవంగానే ప్రమాణ స్వీకారం అయినాక 1 వీక్ ఉండే కోతులను కూడా పట్టించే కార్యక్రమం తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు నేను ఇప్పుడు గత 15 రోజుల నుంచి తిరుగుతూ ఉంటే ప్రజలందరూ కూడా వాళ్ళ ఆదరణ చూస్తే నాకు ఎంతో ఉత్సాహంగా ఉన్నది. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆదరించి ఆశీర్వదిస్తారని నమ్ముతానా. వాళ్ళందరూ కూడా పేరు పేరున వాళ్ళకు నమస్కారాలు చేస్తా ఉన్నాను. ఈ ఇంటి ఈ ఊరి ఆడబిడ్డ, ఈ ఊరు నన్ను గెలిపిస్తే ఈ ఊరు ఆడబిడ్డని గెలిపించినట్టు మీ ప్రతి ఒక్క అమూల్యమైన ఓటును నా చేతి గుర్తుపై వేసి ఈ ఊరి ఆడబిడ్డను గెలిపించవలసిందిగా ఈ 15వ వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీ అమూల్యమైన ఓటును నా చేతి గుర్తుపై వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని నమ్ముకుంటూ మీకు సేవకుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా మీకు సేవ చేస్తానని, ఆ సేవ చేసే అవకాశాన్ని మీరు అందరూ కూడా నాకు కల్పించాలని 15వ వార్డు ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. 15వ వార్డు నుండి నేను అంబాల శ్రీనివాస్ పోటీ చేస్తా ఉన్నా. ఈ వార్డులో ఉన్న సమస్యలు గత 15-20 సంవత్సరాల నుంచి కూడా మనకు క్లుప్తంగా తెలుసు. ఈ వార్డు మా అత్తగారు ఊరు. 30 సంవత్సరాల నుంచి ఈ వార్డు మీద, ఈ 15వ వార్డు మీద నాకు అవగాహన ఉన్నది. ఏ వాడకి ఏమున్నది, ఏ వాడకి ఏం కావాలనేది ప్రతి ఒక్కటి నాకు తెలుసు. కాబట్టి ఈ 15వ వార్డుకు సంబంధించిన అన్ని వాడలల్లా, అన్ని లైన్లల్లా సిసి కెమెరాల ఏర్పాటు కానీ, సిసి రోడ్లు, సైడ్ డ్రైన్స్ కానీ, ఇక్కడ గత 30 సంవత్సరాల నుంచి కూడా డీలర్ షాప్ లేదు. డీలర్ షాప్ను కూడా ఖచ్చితంగా ఇక్కడ తెస్తాను. డీలర్ షాప్ కూడా తెస్తాను. ఎమ్మెల్యే గారి సహకారంతో రేషన్ షాపుని ఇక్కడ ఖచ్చితంగా పెట్టించే విధంగా కృషి చేస్తాను. ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ వార్డును అణు అణువు మౌలిక సదుపాయాలు అన్నీ కూడా ఏర్పాటు చేసే విధంగా మరి రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నది. ఇక్కడ మాకు మంచి పనిచేసే నాయకుడు ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన అండదండలతోటి ఖచ్చితంగా ఈ వార్డును 30 వార్డులలో ఆదర్శవంతమైన వార్డుగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని ఈ వార్డు ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటా ఉన్నాను.
అశోక్, నేను కాంగ్రెస్ పార్టీ యూత్ నాయకులు. గత 15 రోజులు 20 రోజుల నుండి 15వ వార్డు అభ్యర్థి శ్రీ అంబాల శ్రీనివాస్ గారి కోసం మేము ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళకు ఏమేమి అవసరాలు ఉన్నాయని తెలుసుకోవడం జరిగింది. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించిన ఇక్కడ 15వ వార్డుకు ఒరిగించింది ఏం లేదు. సైడ్ కాలువలు అది చేసినా ఇది చేసినా అని జస్ట్ ఏదో మా నామకే వాసు చెప్పడం జరిగింది. మేము పోతే ఎస్సీ కాలనీ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఉన్నది తప్ప ఏదో మేము అది చేసినాం ఇది చేసినాం అంటున్నారు, కానీ చేసింది అయితే ఏం లేదు. ఇల్లు లేవు, డబుల్ బెడ్రూమ్ లేవు, సైడ్ కాలువ లేవు, కోతుల బెరదా ఉన్నది, ఏది లేదు. ఎస్సీ కాలనీ ఏ విధంగా అయితే ఉన్నదో అదే విధంగా ఉన్నది. ఇక్కడ టీఆర్ఎస్ అభ్యర్థులు 2-3 సార్లు గెలిచిన సందర్భం ఉన్నది, కానీ అభివృద్ధి చేసినది ఏం లేదు. కావున గత 2 సార్లు అంబల శ్రీనివాస్ గారు 2 సార్లు ఓడిపోయి, ఒకసారి 13 ఓట్లతో ఓడిపోయింది, ఒకసారి 3 ఓట్లతో ఓడిపోయింది. ఈ ఒక్కసారి అవకాశం ఇస్తే రానున్న రోజుల్లో ఈ కాలనీని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో ఆ విధంగా చేసి చూపిస్తాం. ఎందుకంటే కాలనీ వాసులకు నీళ్ళ సౌది లేదు, ఎక్కడికి పోయినా లైట్లు లేవు, వీధి లైట్లు లేవు, సైడ్ లైట్లు లేవు, ఎక్కడ చెత్త అక్కడే ఉండడం జరిగింది. కౌన్సిలర్లు గెలవడము రావడము అలా సంచులు నింపుకొని పోవడం తప్ప ఇలా చేసిందైతే ఏం లేదు. దయచేసి 15 వార్డు ప్రజలారా ఒక్కసారి గమనించి ఒక్క ఓటు వేసి అంబల శ్రీనివాస్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే రానున్న రోజుల్లో ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తాయి. అప్పుడు పల్నాటి అంబల శ్రీనివాస్ గారిని ఒక్క ఓటు వేస్తే ఇంత అభివృద్ధి చేసిండు, ఈ ఒక్కసారి ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా చేసి గండ్ర సత్యనారాయణ గెలిపిస్తా అని 2028లో అప్పుడు అవకాశం వస్తుంది. మళ్ళీ మేము ఇప్పుడు ఒక్క ఓటు వేసి గెలిపించండి, అభివృద్ధి ఏందో చూపిస్తాము. ప్రతి ఇంటికి సీసీ కెమెరాలు, ప్రతి వార్డు 80 ఇళ్ళకు ఒక బోరు వేస్తామని అంటున్నాం. కాళ్ళకి ఒక సీసీ కెమెరా పెడతాము. అంగన్వాడీ కేంద్రం కొత్త బిల్డింగ్ ఇస్తా అంటున్నాము. ఇక్కడ రేషన్ షాప్ లేదు, కానీ ఇప్పుడు కొత్త బిల్డింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కమిటీ వార్డు లేదు, ఇది ఎస్సీ కాలనీ కాబట్టి డబ్బులు లేని వాళ్ళు ఉంటారు కాబట్టి, దళిత బిడ్డలు కాబట్టి ఖచ్చితంగా కస్తూర్ భాషల ముందు ప్లేస్ ఉంది, అక్కడ ఇందిరమ్మ భవన్ పెడతామని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అంతేవిధంగా అంబేద్కర్, మేము అంబేద్కర్ వాసులం కాబట్టి ఇక్కడ ఉన్న సెంటర్ లో అంబేద్కర్ విగ్రహాన్ని పెడతామని అనుకుంటున్నాము. ఇక్కడ అందరూ ఈ ప్రచారం వెళ్తుంటే ఒక వినాయకుని షెడ్డు కావాలన్నాడు. వినాయకుని షెడ్డు కాదు, గౌరవ ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చినప్పుడు వినాయకుని షెడ్ కాదు, వినాయకుడి టెంపుల్ పెట్టిస్తా అని 50 లక్షలు శాంక్షన్ చేసింది. ఇప్పుడు ఒకటి తెలియజేస్తున్న ఏమనగా, ఎమ్మెల్యే గారికి అతి సన్నిహితుడు, అతి దగ్గర అంబల శ్రీనివాస్ గారితోనే సాధ్యమవుతుంది. ఎక్కువ ఉండి వచ్చి ఈడికి వచ్చి పోటీ చేస్తా అంటే అది కుదరదు. ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా సీనన్నా అని పిలిస్తే నేను ఉన్నా అని మీ ఇంటి పెద్దింటి లెక్క వస్తాడు. దయచేసి చేతులెత్తి జోడిస్తున్నా, దయచేసి ఈ ఒక్కసారి నమ్మి సీనన్నకు ఓటు వేస్తే మీ అభివృద్ధి ఏంటో చూపిస్తారు. ఖచ్చితంగా మీరందరూ పాదాభివందనం చేస్తున్నా. ఖచ్చితంగా ఈ ఒక్క మనిషికి ఒక్క ఓటు వేసి అంబల సీనన్న గారిని భారీ మెజార్టీతో గెలిచి నగర పంచాయతీలో కౌన్సిలర్ అభ్యర్థి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అభ్యర్థి వెనకాల మెజారిటీ ఎలా ఉంది సార్?
చాలా మంచి అంటే చాలా చాలా ఎక్కడి చూడినా అంబాల సీనన్న, అంబాల సీనన్న, ఏ ఎవరు వస్తే మేము వెయ్యము, మా ఇంటి బిడ్డ, మా ఇంటి కాలనీ వాసి ఆడబిడ్డకే మేము ఓటు చేస్తాం, మా దళితులు, మా కుటుంబం సభ్యులు కాబట్టి మేము ఓటేస్తాం, నువ్వు తిరగాల్సిన అవసరం లేదు, నువ్వు గెలిచినావు పో అంటున్నావు. కానీ మేము ఖచ్చితంగా మేము తిరగాల్సిన అవసరం అంటున్నారు, కానీ మేము తిరుగుతాం. ఎందుకంటే మాకు సమస్యలు, వాళ్ళ ఇంట్లో ఏ సమస్య మాకు తెలియాలి కదా.
ఓటర్లు భారీ మెజార్టీతో గెలిపిస్తాం మా శ్రీనాన్న అంటున్నారు, అది ఎంతవరకు నమ్మచ్చండి?
100కు 200% నమ్మవచ్చు. ఎందుకంటే దళితుడు ఇక్కడ 15 సంవత్సరాల నుండి ఇక్కడనే పొడి చేసిండు, ఆ ఇంటి ఆడబిడ్డ ఉన్నది, మంచి అవగాహన ఉన్న లీడరు, ఆ విజన్ ఉన్న లీడర్ దగ్గర వర్క్ చేస్తున్నాడు. గండ్ర సత్యనారాయణ అంటేనే అంబాల సీను, అంబాల సీను అంటేనే గండ్ర సత్యనారాయణ. ఏ పని చేసినా ఏ పని చేయకుండా అంబాల సీను గారు తెలియకుండా అయితే ఏ పని చేయడు. అలాంటి విజన్ ఉన్న నాయకుడు గండ్ర సత్యనారాయణ అయితే, ఇక్కడ విజన్ ఉన్న నాయకుడు అంబాల సీనన్న. భారీ మెజార్టీతో గెలిపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.